Hello friends, I'm doctor Narasimhaswamy. ఈరోజు మీకు హోమియోపతిలో ఏ ఏ రోగములకు వ్యాధులకు ట్రీట్మెంట్ ఉన్నదో చెప్తున్నాను. హోమియోపతిలో రోగ వ్యాధులను ఎలా నయం చేస్తారో ఈ వీడియోలో విపులంగా చెప్తాను, పూర్తిగా చూడండి. ఎసిడిటీ ఎసిడిటీ గ్యాస్ట్రిక్ సమస్యలన్నీ రకాలు. ఎసిడిటీ, కడుపు ఉబ్బరం, గ్యాస్ మంట, నొప్పులు, డయేరియా, వామిటింగ్స్, నాసియా, ఇవన్నీ గ్యాస్ట్రిక్ సమస్యలు. ఈ సమస్యలన్నిటికీ హోమియోలో పూర్తి నివారణ ఉన్నది. ముఖ్యంగా హోమియోపతిలో ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుందంటే, ఓన్లీ సింటమ్స్నే కాకుండా శరీర సింటమ్స్, మానసిక సింటమ్స్, జనరల్ సింటమ్స్ అంటే atmosphere changes or food changes అన్నిటినీ పరిగణలో తీసుకొని పూర్తిగా నివారణ చేస్తారు. అందుకని పూర్తిగా నివారణ అనేది ఉంటుంది. ఇంకా రెస్పిరేటరీ సిస్టమ్స్కి వచ్చేసి pneumonia, cold, cough, pneumonia and allergic asthma, asthma, bronchial asthma, మళ్ళా ఎంఫైసిమా, బ్రాంకైటిస్, వీటన్నిటికి కూడా ట్రీట్మెంట్ ఉన్నది. ఇంకా డస్ట్ అలర్జీస్, డస్ట్ అలర్జీ కూడా పూర్తిగా ట్రీట్మెంట్ ఉన్నది. స్కిన్ అలర్జీ, స్కిన్కి సంబంధించి అన్ని రకమైన సమస్యలకు హోమియోపతిలో పరిపూర్ణ చికిత్స ఉన్నది. Skin con conditions, eczema, psoriasis, eczema, psoriasis and white spots, belly, black spots, మచ్చలు, పులిపిరిక పులిపిరికాయలు లేదంటే మొటిమలు, మొటిమల్లో స్కార్స్, ఆ తర్వాత కీలాయిడ్స్ కూడా హోమియోపతిలో ట్రీట్మెంట్ ఉన్నది. ఇక జలుబు, దగ్గు వీటికి కూడా పూర్తి సంరక్షణ ఉన్నది. ఇంకా గొంతుకు సంబంధించి టాన్సిలైటిస్, ఎడినాయిడ్స్ వీటికి ట్రీట్మెంట్ ఉన్నది. ఇంకా పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ పూర్తి నివారణ కలిగించే హోమియోపతి మందులు ఉన్నాయి. అట్లాగే స్త్రీల సమస్యలు వచ్చేసి ఋతుక్రమ సమస్యలు, irregular menses, menstrual P M S, premenstrual syndrome, heavy bleeding అంటే మెట్రోజియా, మెనరేజియా వీటన్నిటికీ ట్రీట్మెంట్ ఉన్నది. P C O D, polycystic ovarian disease, తర్వాత యూట్రస్, ఫైబ్రాయిడ్ యూట్రస్ దీనికి కూడా ట్రీట్మెంట్ ఉన్నది. ఇన్ఫెర్టిలిటీ, ఇన్ఫెర్టిలిటీ కూడా ట్రీట్మెంట్ ఉన్నది. ఇవన్నిటికీ ఉన్నది అంటున్నానంటే దానికి కారణం పూర్తిగా ప్రతి కేసుకి వారి వారి శరీర తత్వాన్ని, మానసిక తత్వాన్ని, మనస్తత్వాన్ని, మానసిక తత్వాన్ని, శరీర తత్వాన్ని, జనరల్ కండిషన్స్, ఇష్టాలు అయిష్టాలు వీటన్నిటిని పరిగణలో తీసుకొని ట్రీట్మెంట్ అనేది ఇస్తారు. మేము ఏ ఒక్క కండిషన్కి అయినా సరే పది మంది పేషెంట్లు వస్తే పది రకాల మెడిసిన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్, మనస్తత్వాలు, డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు ఉంటాయి. కావున ప్రతి ఒక్కరిలో ట్రీట్మెంట్ అనేది మొత్తం పరిగణలో తీసుకొని ఇస్తారు. అట్లాగే హెయిర్ ఫాలింగ్ ట్రీట్మెంట్ కూడా ఉన్నది. థైరాయిడ్ సంబంధించింది, హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్, గైటర్ అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఉన్నది. జాయింట్ పెయిన్స్కి వచ్చేసి నడుము నొప్పి, మెడ నొప్పి, చేతి నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నిటికీ. ఆ తర్వాత osteo arthritis, rheumatoid arthritis, gouty arthritis ఇవన్నిటికీ కూడా పూర్తి నివారణ కలిగే హోమియోపతి మందులు ఉన్నాయి. ఇంకా కిడ్నీస్లో రాళ్ళు, గాల్ బ్లాడర్ స్టోన్స్, రాళ్ళు, వీటన్నిటికి కూడా ట్రీట్మెంట్ ఉన్నది. అట్లాగనే సైకలాజికల్ కారణాలు, డిప్రెషన్, యాంగ్జైటీ, మానసిక కారణాలు ఏవైనా సరే వాటన్నిటికీ కారణాలు పూర్తిగా అవగాహన చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తాం. కాబట్టి ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్కి దీనికి తేడా ఏంటంటే, ఇంగ్లీష్ మెడిసిన్లో sedation treatments or anti depressants అంటూ ఇస్తుంటారు. కానీ అవి సెడేషన్గా ఇచ్చి మత్తు చూపిస్తుంది. కానీ హోమియోపతిలో అలా ఉండదు. హోమియోపతిలో పూర్తి నివారణ అనేది ఉంటుంది. ఎందుకంటే ప్రతి మెడిసిన్ ఒక్కొక్క పర్సనాలిటీ టైప్లో ఉంటాయి. వాటిల్లో రకరకాల మనస్తత్వాలు, రకరకాల వ్యక్తిత్వాలు ఇవన్నీ ఆ మెడిసిన్స్లో ఉండి ఉండి ప్రతి ఒక్క డిసీజ్ కండిషన్కి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఇంకా మధుమేహం కూడా ట్రీట్మెంట్ ఉన్నది. మధుమేహానికి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని పూర్తిగా నివారణ చేసే హోమియోపతి మందులు ఉన్నాయి. అంతేకాకుండా ఏ సమస్య అయినా సరే కారణం లేకుండా రాదు. అది శరీర కారణమైనా అవ్వచ్చు, లేదంటే మానసిక కారణమైనా అవ్వచ్చు, లేదా జెనెటిక్ కారణమైనా అవ్వచ్చు. జెనెటిక్ కారణమైనా సరే పూర్తి నివారణ ఉంటుంది. ఎందుకంటే జెనెటిక్ మేకప్ అనేది వ్యక్తీకరించే మన ఎక్స్ప్రెషన్స్ ద్వారా బయటపడుతూ ఉంటుంది. కాబట్టి ఆ ఎక్స్ప్రెషన్స్ని ట్రీట్మెంట్ ఉండదు. క్యాన్సర్స్ కూడా ట్రీట్మెంట్ ఉన్నది. క్యాన్సర్ ఎర్లీ స్టేజెస్లో, ఫస్ట్ సెకండ్ స్టేజెస్లో వస్తే పూర్తి నివారణ అనేది ఉంటుంది. ఎటువంటి సమస్య వచ్చినా సరే వాటన్నిటికీ నిర్లక్ష్యం చేయకుండా ఫస్ట్ హోమియోపతి వైద్యం దగ్గరికి వస్తే పూర్తిగా తొందరగా పర్మనెంట్ సొల్యూషన్ అనేది హోమియోపతిలో మాత్రమే దొరుకుతుంది. ఎందుకంటే హోమియోపతిలో మాత్రమే ఈ అన్నిటిని బేస్ చేసుకొని మెడిసిన్ అనేది ఇస్తారు. రూట్ కాజ్ నుంచి పూర్తిగా డిసీజ్ కండిషన్ని పూర్తిగా నిర్మూలిస్తుంది. కావున Doctor N S K homeopathy clinic ఖమ్మంలో ఉన్నది. వీటన్నిటికీ ట్రీట్మెంట్ మెడిసిన్స్ అనేది, హోమియోపతి ట్రీట్మెంట్ అనేది ఇక్కడ మాత్రమే దొరుకుతుంది. కావున మీరు ఈ నెంబర్కి కాల్ చేస్తే, వాట్సాప్ చేసి మీరు మెసేజ్ పెట్టండి. మీకు ట్రీట్మెంట్ కావాలనుకుంటే కాల్ చేస్తాం. Okay, please subscribe and share this video for every Telugu people. Okay, thank you for watching. Thank you.